మనిషి మనిషి ఏమంటా పైన ఇంత బొచ్చుందంటే కింద పక్క నేను ఊడిపోయింది అది. నా ఈయన ఏమైతున్నాడు? ఏం పుట్టినటువంటి ఎందుకు తీపించలేదా? బయట బయట నువ్వు కాదులే, నువ్వు కాదు హలో అండి.
వాళ్ళ అవ్వ బిడ్డ కాకుంటే వాడిని గంగమ్మ పిలిచినారు.
అంటే ఈ లవ్వుకు బెట్లు కాకపోతే ఈయన గంగమ్మ పిలిచినారా? అంటే ఈ లవ్వుకు బెట్లేదప్పుడు నేను నరికేదప్పుడు నా
నాది కూడా అమాంసం అవుతుంది నరికేది.
నేను ఎక్కడ నేనే దత్త కొడుకులే, నేను నరకూడదా?
నువ్వు నరకూడదు. ఆహా, వాళ్ళ అమ్మ పట్టుకోవాలి, వాళ్ళ నాన్న నరకాల.
ఏమట్లా అంటే వాళ్ళ అమ్మ పట్టుకొని వాళ్ళ నాన్న నరకల్లా, వాళ్ళ అమ్మని మళ్ళీ వీడు పట్టుకొని వాళ్ళ అమ్మని నరకల్లా. ఈయనకి ఈ దగ్గర రమ్మని చాలా మూతాడా
తారాడు కింద నుంచి పైకి చూడు.
కింద నువ్వే చూసుకో, పైన నేను చూస్తా. అగ్గి పెడితే ఇస్తారు, అగ్గి పెడతా అక్కడ మగ కనపడుతుంది.
కాదు.
నో ఏంది నీ గ్యాలకు మూసిపెట్టరు అది అట్లా ఇట్లా తొంగి నిలబెట్టినోడు ఉన్నా. అద్దాయప్ప ఈ దేశంలో మాకు ఎద్దులు కావాలా?
ఇంకో
ఇంకో
దోచేసం పో నాయన.
తెలుగుదేశం దొరుకుతాయా? సో నువ్వు లోపల పో పో. ఎద్దులా ఈ దేశంలోనే లేవు.
అవునరా? ఏమిరా తలారి, మరి ఏ దేశం మనకి ఎద్దులు దొరుకుతాయి?
లేవయ్యా. వాడి కూడా మూగోడు వాడు
ఏమిరా తలారి, మరి ఏ దేశం మనకి ఎద్దులు దొరుకుతాయి?
వానికి రా. మనము తెలుగుదేశం పోతే తప్పకుండా దొరుకుతాయి.
అవునారా? అలా మన తలారి ఆ కుదర దేశం.
అయ్యా
మరి ఉత్తర దేశం వదిలాము, మరి సర్వే తూర్పు దేశం చేరొచ్చాం.
చాలు వచ్చావు.
మరి ఈ దేశంలో అయినా మరి ఒకే మన కూడా తోలుకున్నారా?
ఒకే మన కార్యకర్తలు తోలు రమ్ముకోవడంరా.
అవునరా?
సరే, నువ్వు లోపల వరకు పో.
ఓ.
బంగారు బొమ్మరాలే రంగిరా బంగారు బొమ్మరాలే. నీ నడకలో
పలుకుమన్నది వలపు
ఏటి గడ్డల తోట నాది, మళ్ళీ లోకుల తోట ఉంది. ఏటి గడ్డల తోట నాది, మళ్ళీ లోకుల తోట ఉంది. తోటలోకి పోదము పిల్ల, తోటలోకి పోదము పిల్ల, కాళ్ళు మొదలు రంగిరావే రంగిరావే బంగారు బొమ్మరావే. ఇక్కడ మన
చిన్న కట్టి పెద్ద కట్టి చాలా
ఎవరు పనువు
ఎవరు నా కొడుకు తూర్పు చేసుకొచ్చి నా కొడుకు నన్ను చూడు.
కాదన్నా, తెలుగుదేశం దళాలు అంటే నువ్వేనా?
నేనే.
మరి మా ఎద్దులు కాదు ఈ దేశంలో ఉన్నాయా?
ఓ నా కొడుకు ఎద్దులు లేవురా, చేపల చేతులు మోటార్లు నీళ్ళు.
మరి ఏమిటితో సేద్యం చేస్తారు? ట్రాక్టర్లతో సేద్యాలు, మోటార్లతో నీళ్ళు.
అవు
అట్లాంటి మా కొద్ది ఒకే మన చింతపల్లి చేయాలంటే చెప్పు, ఏ దేశం దొరుకుతాయి?
పరమ చేసుకుని పోసిస్తాయి.
దొరుకుతాయి కదా.
ఓ
అట్లయితే నువ్వు లోపల పో. అయ్యా రెడ్డి, అయ్యా ఈ దేశంలో కూడా మనకి ఎద్దులు లేవయ్యా.
మరి ఏ దేశంలో ఎద్దులు పట్టుకొచ్చావురా? ఏమిరా?
ఏమయ్యా మనం వచ్చిన విశేషమేమో, మనం వచ్చిన సమయమేమో మనకి ఎద్దులు దొరకలేదయ్యా.
లారీ.
ఈ ఊరు దళాలు కాడు, పరమదేశం నుండి మీకు తప్పకుండా ఎద్దులు దొరుకుతాయంటున్నాడు.
అవునరా?
అవునయ్యా.
మరి అలాగే లారీ దూరప్రదేశం.
అరే అయ్యా
మరి ఇది ఓలగుడుకు బాగుడు మధ్యలో పాగారు.
ఆగేది
మరి పాపన పారి రోడ్డున మరి ఒక గనే గాని ఒక రాత్రి గాని నిద్రపోతే రాత్రి బయలుదేరదాంరా.
తెల్లారుజామున బయలుదేరమంటావా?
అవునా?
కాదు రెడ్డి, పాతున్న బాగేటి వడ్లు గెలకి మంచుకు ఈ పక్కనున్న చలి పెడుతుంది, ఎట్లా పండుకుండేది?
రాయి మరి ఏం చేసుకుంటే ఏమని చేయగలరా?
ఏమో చేసుకుంటావు నువ్వు తెల్లారాలకో.
ఏమిరా
మగోనికి ఏం అలవాటైనా ఉండొచ్చు, తొడగొట్టుకుంటే అలవాటు ఉండకూడదు.
కొడితే ఏమైతుంది?
ఏమవుతుందా? అట్లా బాగా పై కాలెత్తే అట్లా అంటే పర్వాలే.
ఏమైతుందిరా? అవునే
అమ్మ వద్దు స్వామి, చక్కగా చండ్రకు వచ్చింది అనుకో, ఇంకా నీకు చెప్పాలి చిన్నమ్మ కథ.
ఏదో నోరు పోయి మీ యొక్క సరదాకుడు అట్లా పనులు చేస్తే నేను కాదు.
పిల్లి దగ్గర పైన పడుతుంది నీకు.
ఏ నోరు పోయి రాయి మరి ఇక్కడ డేరాలు కొట్టిస్తా.
అంటే ఎలా కొట్టిస్తావు ఇప్పుడు? కాక ఇవి కాక మళ్ళీ కొట్టిస్తావా?
అవునా?
కొట్టించు.
రాయి
అయ్యా
మరి డేరాలో కొలిదీరుంటా. మరి అందుకో అక్కడ గమనించిన బాగుండబడ్డాం. ఆవులోకి వెళ్ళి మరి నా చిన్న స్నేహితులు ఉంటారు, అతని మీద సరఫరా పడ్డారా? మరి అతని దగ్గర వెళ్ళి ఒకేలా మన కోళ్ళు ఉంటే తోలుకోండిరా.
సరేనయ్యా, ఖచ్చితంగా దొరుకుతుందయ్యా. అన్నా సరపరపున మాకెద్దరు కాదా రాన్న ఈ ఊర్లోనన్నా? చుట్ట చుట్ట పైన చున్నప్ప తట్టి దించు.
కట మీద కానగమామో మనగోయనవ జిల్లా మీద పగటియ బాబా నాని.
ఒక్కరు వాడాల్సిందే. పెద్దయ్యప్ప, పెద్దయ్యా, ఏం రాదు పుష్పని కొన్ని కింద కింద.
ఏమి నాయన
ఒగిరాదు ఒగిరాదు.
ఒకరే అది కుక్కలు కొత్తది మాట.
నాయన, నాకు 90 ఏళ్ళు, నేనే ఏమొచ్చావు నాయన?
90 ఏళ్ళు నీకు. కాదు పెద్దయ్యా, సరపురపు అంటే నువ్వేనా?
అవును నాయన, సరపు అంటే నేనే నాయన.
మాకెదురుగా నీ దేశంలో.
ఎద్దులా?
ఆ,
ఓ నాయన, బాగున్నాడా ఆయన రెడ్డి?
బాగున్నాడు బాగున్నాడు.
ఏ నేను ఆయన ఉన్నాడు బల్లె చదువుతాను, ఆయన పై పైన కింద ఉండా.
ఓహో, ఆయన బావి బావి, నువ్వు కింద ఉండవు.
అవును నాయన.
సరే, మరి ఈ మందలో ఎద్దులు చూపిస్తావా?
కాదు నాయన, ఈ మందంతా నావి, యావగాల్లో కోరుకో.
నాకు ఈ మందలో గిత్త కావాలా.
ఈ మందంతా నావి, యావగాల్లో కోరుకో నాయన.
అది అద్దాడు కట్టి పట్టుకొని కూర్చుంచు దాన్ని.
నాయన, అది నిన్న మొన్న కుర్రల ఆవుల మీద పిలిచినాము.
ఆ, ఆ.
రేపు మొన్న కలిసి ఇస్తాను, ఇంకో దాన్ని కోరుకో.
సరేలే, ఈ రెండు గిత్తలు పట్టించు.
ఈ రోజు చెప్తున్నా కాదు నాయన, వినాయకమైతే దాన్ని బట్టి దావరతులవి.
ఆ. దావరెద్దులు దానిలో కూడా పట్టేది.
అవు, దాన్ని బట్టిన ఉండాల్సిన మంచి కిత్తలు ఉండాల్సిన.
ఈ రెండు బాగా ఉలపటం తాపుతున్నాయి పెద్ద.
అవునైనా ఇస్తాం మంచి అలర్కోట్లవి.
ఒకటి పేడ ఎక్కువ పెట్టి, ఒకటి పేడ ఎక్కువ పెట్టి, ఒకటి గంజి ఎక్కువ పడుతుంది పొద్దున్నే.
ఒక లాభం ఉండేది కదా రెండు. అవు, దాని కాసిందే.
సరే, ఈ రెండు పట్టించేసి దీనికి రెండు దానికి 30,000 ఇస్తా.
ఏమి ఇస్తావు నాయన? అమ్మా, 30గా రావు రావు రావు.
30కి రావు, 35 ఇస్తా. నువ్వే చెప్పు.
కాదు నాయన, 30 వద్దు ఏమొద్దు కానీ 3000 ఇవ్వు.
ఆ. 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 ఏంది ఇది? 3,000, 30,000 ఎక్కువ, 3,000 ఎక్కువ.
అయ్యో నా కొడుక, మా దేశం 30 కాదు, 3000 ఎక్కువ.
మంచి కొంప కూడా పచ్చగా ఉంటుంది నీది.
కాదు నాయన, కొంప పచ్చదంటావా?
ఆ. ఆ.
వాన ఉన్న మా ఇంట్లో పడాలి, పొద్దు పుట్టిన మా ఇంట్లో పడాల్సిందే.
ఇంక కొంప మీద టాప్ యాడ ఉంటుంది.
ఏంటి తినాలి
ఇట్లా 3,000కి ఎద్దులు అమ్మితే సరే పోతే వెళ్ళిపో.
ఆయన పోతా నాయన.
ఇంతవరకు ఓలుగొండ పట్టణం వెళ్ళే పెద్ద రాఘవరెడ్డి కథ జరిగింది. ఇప్పుడు జరగబోయే కథ.